ఏంది రాజీ, ఏంది పార్సలా?
అవును, పార్సల్.
బుకింగ్ అయినాయా? ఎన్ని అయినాయి?
ఈ టూ సారీ.
టూవా? ఏదో ఒకసారి డిజైన్ చూపించు.
ఈ సారీ ఒకటి. ఈ సారీ పోస్టర్ లేదు, ఇట్లా వచ్చింది.
క్యాష్ ఆన్ డెలివరా, ఆన్లైన్ పేమెంటా?
వాళ్ళు క్యాష్ వేస్తేనే మనం పంపిస్తాం. ఇది ఒకటి.
అంటే ఆన్లైన్ పేమెంట్ అన్నమాట. Okay okay.
ఈ రెండు సారీస్ కంభం పోస్ట్ కంభం.
అంటే మన ఆంధ్రాలో వెళ్తున్నాయి అన్నమాట.
ఆంధ్ర దగ్గర కంభం.
ఈ టూ శారీ ఒకరికైనా వేరు వేరుకా?
ఒక్కరికి బుక్ చేసుకున్నాం.
ఒకరికి వెళ్తున్నాయి రెండు శారీస్.
డిటిడిసి పంపించాలి.
ఈ రెండు పంపిస్తున్నావా? Okay okay. Two sari ఒకే పార్సల్లోనా?
ఒక్కరికే కాబట్టి ఒకే పార్సల్ పంపిస్తాం మనం. ఇంకా కావాలన్నారు, అవి మన దగ్గర అవైలబుల్ లేవు. అవి నెక్స్ట్ పంపిద్దాం.
Okay okay. ఈ రెండు అయితే పెడుతున్నా, పార్సల్ చేసేస్తున్నా. ఇది టూ శారీస్ బుకింగ్ లేక వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఓకే.
సాయంత్రంలో పంపిద్దాం.
2 రోజులకి వెళ్తాయిలే కదా?
2 డేస్ వెళ్ళిపోతాయి.
Okay okay.
ఈ టూ సారీస్ పంపించాలి.
రెండు పంపింది.
అడ్రస్ రాసి ఇక్కడ రాసి పంపిస్తాను. సాయంత్రంలో మన వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
ఓకే ఓకే మరి.
ఓకే.
ఓకే.
ఎవరికైనా ఆన్లైన్ లో కావాలంటే బుక్ చేస్తాం. ఏం కావాలో కోరుకుంటే పంపిస్తాం.
Online payment.
Online.
Cash on delivery అయితే లేదు, ఓన్లీ వాట్సాప్ మెసేజే.
ఫోన్ కాల్ లేదు.
డిస్టర్బ్ చేయొద్దు. ఫోన్ కాల్స్ అయితే మీ వాళ్ళు అవైలబుల్ ఉండరు, ఎత్తారు కదా?
ఫోన్ కాల్ అయితే ఎత్తున కూడా ఎత్తాం మేము. ఎందుకంటే ఇది ఊరికి ఆన్లైన్ కోసమే, మేము మెసేజ్ కోసమే పెట్టాం కానీ ఫోన్ చేసి డిస్టర్బ్ చేయొద్దు అనేసి పెట్టినాం.
మరి మీ ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్కు, యూట్యూబ్ ఫ్రెండ్స్కు చెప్పు మరి.
చెప్తున్నా, మన ఫ్రెండ్స్ వాళ్ళకి తెలుసు అన్ని, మనం ఎలా చేస్తున్నాం అనేసి మన ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ తెలుసు.
అదే కదా. అదే కదా. ఓకేనా మరి?
Okay, bye friends.
ఏంటి బ్యాగ్ తీస్తున్నావు?
మన వాళ్ళకి కుదరదంట, వాళ్ళకు వాళ్ళ ఫంక్షన్ చేసి వెళ్ళిపోయిండ్రు. నేనే కొరియర్ పంపించేసి వస్తా, పార్సల్ చేస్తాను.
తీసుకుని వెళ్తున్నావు మళ్ళా?
వెళ్తాను నేను, పంపించేసి వస్తే వాళ్ళకి ఫంక్షన్ ఉందంట, ఫంక్షన్కి వెళ్ళాలంట, వెళ్ళొస్తాను.
పంపించేసి వస్తావు తొందరగానే?
తొందరగా వస్తాను.
Okay okay.
Okay, bye. చూడండి, మన దగ్గర కొన్ని శారీస్ ఉన్నాయి చూడండి.
ఓకే ఓకే.
వెళ్ళొస్తాను.
వెళ్తున్నావు అయితే?
శారీస్ ఉన్నాయి, ఎవరైనా కావాలంటే బుక్ చేసి పంపిస్తారు కదా.
ఓకే. కొత్త కొత్త బాగా శారీస్ తెచ్చినావు.
కొత్త మోడల్ శారీస్ చూడు.
నూట రెండుగా తెచ్చేసినావా?
చూడండి, ఇది బ్లౌజ్.
వచ్చేసిందా?
ఇది కొంగు వచ్చేస్తుంది.
Okay okay.
సరే, ఓకే.
సరే మరి, ఎండగా ఉంది మరి, తొందరగా వచ్చేసేయ్ మరి.
వెళ్ళొస్తా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.